హాయ్ అండి, welcome back to the channel. ఇంకా జ్యోత్స్న అయితే పారుతూ ఇలా అంటూ ఉంటుంది, పోలీస్ స్టేషన్లో నువ్వు నాకు సపోర్ట్ చేసావా? చేసేది ముందు నాకు చెప్పు చేసావా? అన్నీ ముందుగా చెప్పలేను కదా, అప్పుడు రిజల్ట్ ఇలానే ఉంటుందే. ఇంటికి వచ్చాకైనా సపోర్ట్ చేయాలి కదా గ్రానీ. ఏంటి చేసేది గాడిద గుడ్డు? పోలీసుని తీసుకొని మీ అత్త ఇంటికి వెళ్తావా? తాత అయిపోయాడు, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టావా గ్రానీ? ఏంటి మొదలు పెట్టేది? హ, అన్నిటికీ ఆవేశం పనికిరాదమ్మా. సుమిత్ర దీప దగ్గర ఉంది అనుమానం వస్తే నాకు చెప్పాలి కదా. చెప్తే నువ్వు నా మాట వింటావా? అది మనకి ఏ రకంగా ఉపయోగపడుతుందో ఆలోచించేదాన్ని. అంత ఓపిక నాకు లేదు, అందుకే చీ అనిపించుకున్నావు. నీకు బానే ఉంది కదా గ్రానీ. అయ్యో, నిన్నంటే నాకు బాధ కాదే, అది నీ మొహంలో నాకు కనిపించట్లేదు. మనుషుల మొహాలు నువ్వు ఏనాడో చూడడం మానేసావు. నన్నైతే అసలు మనిషిగానే చూడడం మానేసావు గ్రానీ. రోజు రోజుకి దిగజారిపోతున్నావు నువ్వు. ఏ రకంగా ఇంట్లో వాళ్ళందరికీ ఒక శత్రువులా అయిపోతున్నావు. నన్ను ఎవరు అర్థం చేసుకున్నారనుక గ్రానీ? పద్ధతి మార్చుకుంటే ఎవరైనా అర్థం చేసుకుంటారు. నేను ఎవ్వరి కోసమో మారను గ్రానీ. మారనవసరం లేదు. నువ్వు నీలానే తగలడు, నేను నాలానే తగలడతాను. కానీ నటించు, మంచి దానిలా నటించు. నా వల్ల కాదు గ్రానీ. అవుతుంది, అవ్వాలి. నువ్వు ఇంటికి వారసురాలుగా ఉండాలి అంటే మంచి దానిలా నటించాలి. మీ అమ్మ తిరిగొచ్చింది అంటే ఏంటి అర్థం? మనసు మార్చుకుంది అని. ఇప్పుడు మీ అమ్మ నాన్నలు కూడా కలిసిపోయారు. నువ్వు మీ అమ్మ వెళ్ళిపోవడం నువ్వు మీ అమ్మ వెళ్ళిపోవడం చూసి కూడా నువ్వు మీ అమ్మ వెళ్ళిపోవడం చూసి కూడా ఆపలేదన్న విషయం మీ అమ్మకి ఇంకా తెలిసి ఉండదు. మన వాళ్ళు ఎవరో ఒకరు చెప్పేలోపే మీ అమ్మ లేకపోవడం వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో మీ అమ్మకి తెలిసేలా చేశామనుకో. చేస్తే హా, వర్షం పడ్డప్పుడు చెత్తంతా వీధిలో ఎలా కొట్టుకుపోతుందో, అందరూ కలిసిపోయిన సందట్లో నువ్వు చేసిన చెడ్డ పని వరదలో కొట్టుకుపోతుందే. రా, వచ్చి మీ అమ్మని ప్రేమగా పట్టుకొని ఏడ్చి, అమ్మని వదిలిపెట్టి ఏడిపోవద్దు అమ్మా అని ఏడ్చి. అంత లేదు. అయ్యో, ఇదేనే నిన్ను తగ్గించుకోమనేది. చెప్పేది వింటే బాగుపడతావు. నేను ఒక చిన్న డ్రామా ఆడతాను, పద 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 అని పారు అయితే జ్యోత్స్న తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా స్వప్న కావేరి దగ్గరకు వచ్చి సుమిత్రత్త కోసం అన్నయ్య ఎక్కడ తిరుగుతున్నారో ఏంటో అని స్వప్న అంటూ ఉంటే అప్పుడే అప్పుడే స్వప్నకైతే మెసేజ్ వస్తూ ఉంటుంది. అప్పుడు కావేరి ఏమైంది మెసేజ్ చూసి మొహం అంత ఆనందంగా పెట్టావు, దాంట్లో ఏముంది? అత్త తిరిగి వచ్చిందంటమ్మా. అప్పుడే కాశీ వచ్చి ఏమన్నా ఏమన్నా సుమిత్ర అత్త తిరిగి వచ్చిందంట, మొత్తం బ్యాచ్ అంతా తాత ఇంట్లో ఉన్నారంట, ఇంకా అత్త గురించి మీరేం టెన్షన్ పడకండి, all happy with smile emoji, శుభవార్త చెప్పావే అని కావేరి అంటుంటే ఇంకేంటంటే చివరి లైన్ భోజనాలు అక్కడే అంట, నాన్న రావడానికి లేట్ అవుతుంది అమ్మతో చెప్పు అన్నాడు. ఇంకా కావేరి అయితే అంతా సంతోషంగానే ఉన్నారు కదా, ఎప్పుడూ ఒకప్పుడు రాని అని కావేరి అంటుంటే అప్పుడే కాశీ మనము వెళ్దాం అత్తయ్య గారు. వద్దులే బాబు, వదిన వచ్చేసింది కదా అది చాలు, మీకు ఏదో వర్క్ ఉందన్నారు కదా మీరు వెళ్ళి చూసుకోండి. ఎందుకు వద్దన్నావు అమ్మా? ఏంటి వెళ్దామంటే ఎందుకు వద్దన్నావు అమ్మా? ఎక్కడికి వెళ్ళాలి? మా ఆయన అడగాలి కదా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఎందుకు వెళ్ళడం? ఫ్యామిలీ అంతా అక్కడే ఉన్నారు కదమ్మా, అక్కడ ఇప్పుడు సెలబ్రేషన్ జరుగుతుంది, నాన్న కూడా అక్కడే ఉన్నారు, ఏ మనం ఆ ఇంటికి వెళ్ళకూడదా? అప్పుడు కావేరి ఎందుకు వెళ్ళకూడదు, కానీ అవసరం లేదు. అదే ఎందుకని అడుగుతున్నానమ్మా.
కాశీ వాళ్ళ నానమ్మని శివనారాయణ గారు పెళ్లి చేసుకున్నారు కాబట్టి కాశీకి శివనారాయణ గారు తాత అవుతారు. మా నాన్న ఆ ఇంటికి అల్లుడు కాబట్టి నాకు తాత అవుతారు. మా ఇద్దరికి వెళ్ళే హక్కు ఉంది. పిలిస్తేనే వెళ్ళడానికి ఆలోచిస్తాం, పిలవకుండా ఎలా వెళ్తాను స్వప్న? పైగా హక్కుందని అంటున్నావు. ఓకే, నేను ఒక విషయం అడుగుతాను చెప్పు మమ్మీ. నాన్నని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నువ్వు అజ్ఞాతంలోనే బతుకుతున్నావు. నాన్న కూడా ఆ ఫ్యామిలీకి ఇచ్చిన ప్రయారిటీ ఈ ఫ్యామిలీకి ఇవ్వట్లేదు. ఈ విషయంలో నీకు అన్యాయం జరిగిందని నువ్వు ఎప్పుడైనా ఫీల్ అయ్యావా అమ్మా? చాలా చెత్త ప్రశ్న అడిగావే స్వప్న. అన్నీ తెలిసిన నువ్వు ఈ రకంగా ప్రశ్నలు అడగాల్సింది కాదు. ఓకే, అడిగావు కాబట్టి నీకు చెప్తున్నాను. మీ నాన్నకి పెళ్ళయిందని, ఒక కొడుకున్నాడని తెలిసి నేను పెళ్లి చేసుకున్నాను అంటుంటే స్వప్న అయితే షాక్ అవుతుంటుంది. నేనేంటో నేనేంటో నాకు ముందే తెలుసు. కానీ కాంచనక్కకి నేనేంటో తెలిసాక తన భర్తని నాకిచ్చేసింది. తన భర్త తప్పు చేశాడు, తనలా మరో ఆడపిల్ల అన్యాయమైపోద్దని నాకు భర్తనిచ్చేసి తను ఒంటరిగా మిగిలిపోయింది స్వప్న. ఎన్నో మాటలు పడింది స్వప్న, అవమానాలు పడింది. అయినా సరే తట్టుకుని నిలబడింది. కానీ మీ నాన్నకి ఫస్ట్ ప్రయారిటీ మీ పెద్దమ్మే. ఆయన ఇవ్వకపోతే ఆ ప్రయారిటీ నేనిస్తాను. ఆ మనిషికి అంతలా రుణపడిపోయాను. మీ నాన్నని చేసుకున్నాక నన్ను కాంచనక్కతో సమానంగా చూడాలని నేనేనాడు అనుకోలేదు. కానీ నాకు ఒక చిన్న ఆశ ఉంది. అదేంటంటే అక్క కుటుంబంతో పాటు నాకు ఏదో ఒక మూలన కాస్త నిలబడే చోటిస్తే బాగుండు అని. కానీ నేను నిలబడితే అక్క గౌరవం పడిపోతుంది. అది నాకు ఇష్టం లేదు. అందుకే నేను నాలానే ఉంటాను. అప్పుడు స్వప్న, చాలా గొప్పగా చెప్పావమ్మా, కావాలని అడగలేదు, నువ్వేమంటావో అని అడిగాను. ఎందుకంటే అన్నయ్య మెసేజ్ చేశాడు రావచ్చు కదా అని. నేను రాను అని రిప్లై ఇచ్చానమ్మా. నువ్వు నాలాగే ఉన్నావమ్మా. సారీ, నేనే నీలాగా ఉన్నానమ్మా. కాశీ నువ్వేమంటావా? మనం వాళ్ళతో లేకపోవచ్చు కానీ వాళ్ళు మన వాళ్ళే కదా దిల్లో. మన వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉన్నట్టే. అప్పుడు కాంచన, కోపంలో ఉన్న మాటలు మనసులో నుంచి రాబోదినా బాధల నుంచి వస్తాయి. అప్పుడు పారు, ఎంత మంచి మాట చెప్పావు కాంచన. నేను కూడా దీనికి ముందు దానికి ఇదే మాట చెప్పాను. మా ఇంటికి పోలీసులు తీసుకురమ్మని కూడా నువ్వే చెప్పావా అని కార్తీక్ అంటుంటే అప్పుడే పార్వతి, నువ్వు ఆగరా, ఇది అసలే బాధలో ఉంది, నేనే సర్ది చెప్పి తీసుకొచ్చాను, బాధ ఎందుకో. తల్లి ఏమైందో అని తెలియకపోతే కన్నబిడ్డ తల్ తల్లాడిల్లిపోదు. అవును, పోతుంది పోతుంది పోతుంది. అందుకేనా రాగానే అమ్మా అంటూ వచ్చి గుండెలకి హత్తుకుంది. ఆ గుండెలకి హత్తుకుంటేనో గుమ్మం బయట నిలబడి హారతిస్తానో ప్రేమ కాదురా. అప్పుడే శ్రీధర్ అయితే కేసులు పెడితేనే ప్రేమ ఉన్నట్టేమో అని అంటూ ఉంటాయి. అప్పుడే పారు అయితే, నువ్వు ఆగలుడు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నీ కూతురు సరిగా తిండి తింటే ఒట్టు, ఎవరి మీద ఒట్టు అని కార్తిక్ అంటూ ఉంటాడు. ఎవరి మీద ఒకరి మీద ఒట్టు లేరా, ఏ మనస్ఫూర్తిగా మాట కూడా చెప్పుకునివ్వట్లేదు. అత్తొచ్చిందిగా, నువ్వే చెప్పినా వింటుందిరా, ఏదో ఒకటి చెప్పడం ఏంటి, జరిగిందే చెప్తాను అని పారు అంటూ ఉంటుంది. చూడు సుమిత్ర, నువ్వు కనిపించలేదు అని తెలియగానే పాపం నీ కూతురు వాళ్ళ నానమ్మ ఫోటో ముందు నిలబడి తెగ ఏడ్చేసింది. నీ కోసం వెతకడానికి వెళ్ళబోతే మీ మామయ్య గారు వద్దన్నారు, కానీ లేదంటే నిన్ను వెంటనే పట్టుకొని తీసుకొచ్చేది. అవునవును, ఈ మాట పచ్చి నిజం అని కార్తికేయ అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు ఇంటికి రాగానే నీ కూతురు నీ దగ్గరికి రాకుండా గబగబా వాళ్ళ నానమ్మ ఫోటో దగ్గరికి వెళ్ళి, నానమ్మ నానమ్మ అమ్మ వచ్చేసింది, నా కోరిక తీర్చావు అని thanks అని చెప్పుకుంటుంటే నువ్వు వెళ్ళి ఓదార్చి తీసుకొచ్చావా అని కార్తీక్ అంటుంటాడు. అప్పుడే పార్వతి అన్నీ చూసినట్టే చెప్తున్నావేంట్రా, కొన్ని చూడాల్సిన అవసరం లేదులే పారు. అది చూసావా సుమిత్ర, వింటే వాడికి అర్థమైపోయింది. అప్పుడు జ్యోత్స్న, నా బాధ ఎవరికి అర్థమవ్వాల్సిన అవసరం లేదు గ్రానీ, మా మమ్మీ అర్థం చేసుకుంటే చాలు. అప్పుడు శ్రీధర్, నా బాధ కూడా నువ్వు అర్థం చేసుకుంటే చాలు మేనకోడలా. అప్పుడు సుమిత్ర అయితే దాని తరపున నేను సారీ చెప్తున్నాను అన్నయ్య. అయ్యో నువ్వెందుకమ్మా సారీ చెప్పడం, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఈ ఇన్ని రోజులు ఎక్కడున్నావు, బావని ఎలా కలిసావు, కార్తీక్ని ఎలా కలిసావు? నిజం చెప్పాలంటే నేను చచ్చిపోదామని ఇంటి నుంచి బయలుదేరాను అన్నయ్య అని సుమిత్ర అంటూ ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంటారు. నేను బతకడానికి ఇంకేదైనా కారణం మిగిలిందా అని ఆలోచిస్తుంటే ఆ దారిన పోతున్న వాళ్ళు నన్ను చూసి నా మెడలో ఉన్న నగర్ల మీద ఆశపడ్డారు. ఇంకా సుమిత్ర అయితే జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అలా దీప నన్ను కాపాడకపోయి ఉంటే ఈ పాటికి నా శవం మీకు దొరికేది. అప్పుడు కాంచన, వదిన అలాంటి మాటలు మాట్లాడకు, నిజాలు సందర్భం వచ్చినప్పుడు చెప్పాలి వదిన. దీప నన్ను ఇంటికి తీసుకెళ్ళకపోయి ఉంటే నేనేమైపోయేదాన్ని. అప్పుడు జ్యోత్స్న అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, నా అనుమానమే నిజం. అప్పుడు శ్రీధర్ అయితే నిన్ను దీప తీసుకెళ్ళిందా? అప్పుడు కాంచ అప్పుడు కార్తీక్ అయితే అవును మాస్టారు, తలకు దెబ్బ తగిలి స్పృహలో లేని ఉన్న స్థితిలో అత్తని దీపే మా ఇంటికి తీసుకొచ్చింది, అందుకేనా ఆ రోజు నన్ను బయట నుంచి పంపించేశావు అని శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు. అవును మావయ్య గారు అని కాంచన అంటుంటే అప్పుడే జ్యోత్స్న అయితే వాహ్ సబాష్ దీప, విన్నావా తాత, నేను పోలీసులను తీసుకొని బావింటికి ఎందుకెళ్ళానో ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా? వీళ్ళు మా మమ్మీని ఇంట్లోనే దాచిపెట్టి మన ముందు మాత్రం వెతుకుతున్నట్టు నటించారు. ఇంకా బావ అయితే మహానటుడు, అత్త ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉంటుందని చెప్పడం తప్ప మా ఇంట్లోనే ఉందని మాత్రం చెప్పలేదు బావ. ఇంకా అత్త అయితే కోడలు ఏం చేసినా జై కొట్టడానికి చెయ్యి ఎత్తి సిద్ధంగా ఉంటుంది కాబట్టి కోడలు మర్డర్లు చేసినా కిడ్నాప్ చేసినా ఏమీ అనదు. ఏమత్తా కోపం వచ్చిందా? స్పృహలో లేని నా తల్లిని తీసుకువెళ్ళి మీ ఇంట్లో పెట్టుకున్నారు. నేను మీ ఇంటికి వస్తే నా తల్లి నాకు కనిపించకుండా చేశారు. దాన్ని ఏమంటారు? నా దృష్టిలో అయితే మోసం అంటారు దాన్ని, జనం దృష్టిలో అయితే కిడ్నాప్ చేయడం అంటారు. అందుకే మీ ఇంటికి పోలీసులు తీసుకొచ్చాను. అప్పుడు సుమిత్ర, అసలు నిన్నెవరు తీసుకెళ్ళమన్నారు జ్యోత్స్న? మమ్మీ చూడు, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారని నేను నీకు చెప్పానా? వాళ్ళు ఎందుకు నీ గురించి చెప్పలేదు? నేను చెప్పొద్దని మాట తీసుకున్నాను. నా గురించి చెప్పినా నన్ను ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసినా నా శవం కళ్ళ చూస్తారని దీపని బెదిరించాను. పాపం దీప అన్నీ మౌనంగా భరించింది. తను మంచి పని చేసినా కూడా నీ ముందు తప్పు చేసిన మనిషిలా తలదించుకొని నిలబడ్డానికి కారణం నేను. ఏమైనా అంటే నన్ననండి, దీపని మాత్రం ఏమనకండి. అప్పుడు శ్రీధర్, విన్నావా మేనకోడలా, ఏం జరిగిందో ఇప్పుడు అర్థమైందా? అర్థమైంది మావయ్య. అయితే నా భార్యకి సారీ చెప్పు. మామూలుగా అయితే నా భార్య మీద కేసు పెట్టినట్టు నీ మీద నేను కేసు పెట్టాలి. మా బాబా మొహం, మా మావయ్య గారి మొహం చూసి ఊరుకుంటున్నాను. అలాగని వదిలేస్తే నువ్వు చేసిన తప్పేంటో నీకు అర్థం కాదు. అందుకే నువ్వు నా భార్యకి సారీ చెప్పు జ్యోత్స్న. అప్పుడు కార్తీక్ అయితే సారీలు అవసరం లేదులే మాస్టారు. కార్తీక్ అవును మాస్టారు, జరిగిన దాంట్లో పెద్ద మేడం గారి తప్పు ఉండొచ్చు, కానీ సుమిత్రత్తకి దీపక్ మధ్య జరిగిన దాంట్లో వారు తీసుకోవాల్సిన రుణం ఉంది. అప్పుడు జ్యోత్స్న ఎవరు రుణం ఎవరు తీర్చుకున్నారు? మన తాత లాంటి వాళ్ళు ఒక మాట చెప్పారు, మనం చేసిన మంచి మనకు తిరిగి వస్తుంది అని. అలాగే మనకి మిగిలిపోయిన రుణం కూడా మన కోసం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఒకప్పుడు దీప సుమిత్రత్తను కాపాడి తను గాయపడింది. ఇప్పుడు దీపని కాపాడి అత్త గాయపడింది. అప్పుడు ఎటుపోవాలో తెలియని దీపకి సుమిత్రత్త ఆశ్రయం ఇచ్చింది. ఇప్పుడు సుమిత్రత్తకి దీప ఆశ్రయం ఇచ్చింది. ఒకరు రుణం ఒకరు తీర్చుకోవడానికి కాలమే అవకాశం ఇచ్చింది. మళ్ళీ వాళ్ళిద్దరిని కలిపింది. అప్పుడు పార్వతి ఏంట్రా కలిపేది, మీ మా నాన్న మీ నిజాలు నిజాలు దాచేసి బాగానే ఉన్నాడు, కానీ కోడలు ఏమైపోయిందో అని మా ఆయన, భార్య ఏమైపోయిందని ఆ దశరథ, నా తల్లి ఏమైపోయిందని జ జ్యోత్స్న అయితే కుమిలి కుమిలిపోయారు, గుండెలు బాదుకున్నారు. ఒక స్టేజ్లో నేను కూడా బాధపడ్డాను అని పారు అంటుంటే అప్పుడే కార్తీక్ అయితే బాధపడకపోతే బాగుండదరా, ఊరుకోరా నువ్వును ఎటకారం. అప్పుడు శివనారాయణ ఎటకారం కాదు ఉన్నమాటే అన్నాడు వాడు. అప్పుడు జ్యోత్స్న మీరెప్పుడూ వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, ఇంకా మాట్లాడింది చాలు, మీ అమ్మ ముందు కొన్ని విషయాలు మాట్లాడకూడదని ఊరుకున్నాను, లేదంటే ఎన్ని తిట్టాలో అన్ని తిట్టేవాడిని. కార్తీక్ దీప లేకపోయింటే ఏంటి దీప మారిపోయి ఉండేది. మనస్ఫూర్తిగా వాళ్ళిద్దరికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కార్తీక్ మీ ఇద్దరికి thanks రా. సారీ తాత, ఇందులో నాదేం లేదు, ఈ క్రెడిట్ అంతా నీ మనవరాలకే దక్కుతుంది. అప్పుడు జ్యోత్స్న క్రెడిట్ నాకెందుకు దక్కుతుంది బావా, నీకు చెప్పేది నీ గురించి కాదు దీప గురించి. ఇప్పుడు జ్యోత్స్న అయితే లోపల అనుకుంటుంటుంది, దీపే మనవరాలని తెలిసిపోయిందా? అప్పుడు పారు రేయ్ నువ్వు మనవడు అయ్యావని దీప కూడా మనవరు అవుతుందా? ఏ నువ్వు మా తాతకి భార్యవైతే మాకు అమ్మమ్మ కాలేదా? ఇది కూడా అంతే బాగా చెప్పాడు అని శివనారాయణ అయితే పొగుడుతుంటాడు కార్తిక్ని. అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా కొడుకుల్ని కోడల్ని కలిపింది కార్తిక్ దీపే. వాళ్ళిద్దరికీ ఇంటి పెద్దగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అందరం కలిసి భోంచేద్దాం పదండి. దశరథ హోటల్కి ఫోన్ చేసి పార్సిల్ పంపించమని చెప్పు అని శివనారాయణ అంటుంటే అప్పుడే ఎందుకు పెద్దయ్య గారు అంటుంటే అప్పుడే శివనారాయణ పెద్దయ్య గారు పెద్దయ్య గారు కాదు, ఇప్పుడు మీరు బంధువులుగా వచ్చారు. తాతయ్య గారు బయట నుంచి వద్దులేండి, వంట నేనే చేస్తాను. వద్దు మరదలా. ఏ మీ ఆవిడ కందిపోతుందా అని పారు అంటుంటే అప్పుడే కార్తీక్ నేను కొన్ని ఏర్పాట్లు చేశాను, వచ్చేటప్పుడే చేశానులే పారు, అవేంటో వాటి గురించి తర్వాత చెప్తాను. దానికంటే ముందు అత్తకి మావికి మనమంతా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పాలి. అప్పుడు శ్రీధర బావా నీకు మా చెల్లెమ్మకి మాస్టారు ఇలా కాదు మాస్టారు, మరి ఎలారా ఇంత సింపుల్గా చేసేస్తే ఇంకా కార్తీక్ ఎందుకు అవుతాడు? దీనికి ఒక చిన్న ఏర్పాటు ఉంది. ఏంట్రా అది? చెప్పను, చేసి చూపిస్తాను. కాకపోతే ఈ యాప్లో అత్తయ్య మామయ్య కొత్త బట్టలు రావాలి. అప్పుడు పారు అయితే కొంపతీసి మళ్ళీ కానీ పెళ్లి చేస్తావా? కొంప తీయకుండానే చేస్తాను పారు. నీకేమైనా ప్రాబ్లమా పారు? అప్పుడు శివనారాయణ అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు, బుద్ధి లేక వీడు ఏం ప్లాన్ చేశాడో ఏంటో, మాయగాడు ఏమైనా చేస్తాడు అని పారు అయితే అనుకుంటూ ఉంటుంది. శివనారాయణ ఇలా అంటూ ఉంటాడు, చూసావా దశరథ, చూసావా దశరథ మీ మేనల్లుడికి నీ మీద అంటే ఎంత ప్రేమో అంటుంటే అప్పుడు దశరథ ఇదంతా నా మీద ఉన్న ప్రేమ కాదు నాన్న, వాళ్ళ అత్త మీద ఉన్న ప్రేమ. ఏరా మేనల్లుడా నిజం చెప్పరా, ఇదంతా నా మీద ఉన్న ప్రేమ, మీ అత్త మీద ఉన్న ప్రేమ? నాకు ఇంకా ఊహ తెలియని వయసులో మా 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 మాస్టరు అమ్మ ఊరు వెళ్ళారంట, రెండు మూడు నెలల వరకు రాలేదంట. నేను అత్త దగ్గరనే ఉండేవాడిని. అప్పుడు నాకేమనిపించిందంటే అత్త అంటే నా కన్న తల్లి అని, అమ్మ అంటే వేరెవరో అని. మా అమ్మ తిరిగి వచ్చిన తర్వాత తన దగ్గరకు వెళ్ళిపోవడం చూసి మన మా తాత తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని చెప్పాడంట, వాళ్ళు చూసిన అమ్మ నాన్నలు వీళ్ళు నీ అమ్మ నాన్నలు అని. కన్న తల్లిని బిడ్డ ప్రేమను మర్చిపోయేలా చేసిన అమ్మ లాంటి ప్రేమ మా అత్తకి నేనెంతో రుణపడిపోయాను.